కీర్తనల గ్రంథం డెబ్బై ఆరవ అధ్యాయంలో పదకొండవ వచనాన్ని నేను చదువుతాను. మీ దేవుడైన యెహోవాకు మొక్కుకొని మీ మొక్కుబడులను చెల్లించుడి. ఆయన చుట్టూనున్న వారందరూ భయంకరుడగు ఆయనకు కానుకలు తెచ్చి అర్పింపవలెను. ప్రియులారా, ఇక్కడ మనం చదువుకున్నటువంటి భాగంలో దేవుని వాక్య భాగంలో గమనిస్తే, మీ దేవుడైన యెహోవాకు మొక్కుకొని మీ మొక్కుబడులను చెల్లించుడి. ప్రియులారా, మనం ఇక్కడ చదువుకున్నటువంటి భాగంలో వారు మొక్కుకొనినటువంటి మొక్కుబడులు, మొక్కుబడి అని అంటే మనం జ్ఞాపకం చేసుకుందాం. మొక్కుబడి అంటే దేవునితో ప్రమాణం, ప్రమాణపూర్వకంగా చేసిన దాన్ని చేసినది మొక్కుబడి. దేవుడు వారిని శత్రువుల చేతిలో నుండి విడిపించి నందుకు వారు ఆయనకు తన ప్రజలు ఆయనకు తన ప్రజలు అర్పణలు చెల్లిస్తూ వచ్చారు, కానుకలు తెచ్చారు. కృతజ్ఞత పూర్వకంగా వారు చెల్లించుచూ వచ్చారు దేవునికి. ప్రియులారా, అయితే వారికి చేసినటువంటి మేలును బట్టి ఇశ్రాయేలు ప్రజలు వారి జీవితాల్లో వారి శత్రువుల చెర నుండి విడిపించిన దాన్ని బట్టి, ఆయన తన ప్రజలకు చేసిన మేలును బట్టి ప్రజలు అందరూ కూడా అర్పణలు చెల్లించుచు వచ్చినారు. అంతేకాదు, కానుకలు తెచ్చారు. కృతజ్ఞతలు కృతజ్ఞత పూర్వకంగా అంటే హృదయపూర్వకంగా దేవునికి కృతజ్ఞత అర్పణలు దేవుడు చేసిన మేలును బట్టి వారి జీవితాల్లో దేవుడు అనేకమైన శత్రు సమూహము నుండి, శత్రువుల భారీ నుండి వారిని విడిపించినందుకు వారు కృతజ్ఞతాపూర్వకంగా దేవునికి అర్పణలు అర్పించుచూ వచ్చారు. ప్రియులారా, ఇంకా మనం చూస్తే చూడండి, యాభైవ అధ్యాయంలో కీర్తనల గ్రంథము యాభై అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనాలు గమనిస్తే చూడండి, వారు దేవునికి స్తుతి యాగము చేయుము, మహోన్నతునికి మొక్కుబడులు చెల్లించుము. వారు తమ ప్రజ దేవుడు ఎదుట తమ ప్రజలు ఏదైతే మొక్కుబడి చేసుకున్నారో అది మహోన్నతునికి మొక్కుబడులు చెల్లించుము అని చెప్తున్నారు. ఆపద కాలమున పదిహేనవ వచనం, నీవు నన్ను గూర్చి మొరపెట్టుము, నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమపరచెదవు. కనుక వారు ఆపద కాలంలో వారిని దేవుడు కాపాడుతూ వచ్చాడు. వారి చెర నుంచి విడిపించాడు, వారి బందీ గృహముల నుంచి విడిపించి వారికి దేవుడు మేలు చేసినాడు గనుక, వారు ఆపద కాలంలో దేవునికి మొరపెట్టుకున్నారు గనుక, వారు తిరిగి వారు విడుదల పొందిన తర్వాత దేవునికి కృతజ్ఞత అర్పణలు ఎలాగ తెచ్చారో తెలుసా ప్రియులారా? వారు హృదయపూర్వకముగా తెచ్చారు, చెల్లించారు, కానుకలు తెచ్చారు, అర్పణలు తెచ్చారు. వారికి కలిగి ఉన్న వాటివన్నీ కూడా దేవుని ఆలయంలోనికి తీసుకొని వచ్చి దేవునికి ఏం చేశారు? హృదయపూర్వకంగా చెల్లిస్తూ వచ్చినారు. కాబట్టి అందుకనే తన్ను ఆరాధించే వారి నుండి ఆయన కోరుకునేది ఏంటంటే, ఆయన కోరుకునేది కోరుకునేది దేవుడు తెలియజేస్తున్నాడు. ఏంటో తెలుసా? హృదయపూర్వకమైన కృతజ్ఞత కోరుకుంటున్నాడు. దేవునిలో దేవుడు దేవునిలో చేసిన ఆ దేవుడు మేలు చేసిన ప్రకారం వారు చెల్లించుదామని ఏదైతే అనుకున్నారో, వారు ఏదైతే ప్రమాణపూర్వకంగా మనవి చేసుకున్నారో, దేవుని ఎదుట ప్రమాణం చేసుకున్నారో, అది తిరిగి తీసుకొచ్చి దేవునికి చెల్లించటమే గొప్ప దేవుని ఘనపరచుట. కాబట్టి వారు ఈ విధంగా దేవుడు చేసిన మేలును బట్టి దేవుని ఘనపరిచారు, దేవుని కానుకలు ఇచ్చారు, దేవుని కృతజ్ఞతలు చెల్లించారు. అంతేకాదు, వారు హృదయాలను పూర్వకంగా దేవుని ఆరాధిస్తూ వచ్చారు. చూశారా? వారు కృతజ్ఞత కలిగి ఉన్నటువంటి వారుగా ఉన్నారు. ఈరోజు దేవుని బిడ్డలంగా దేవుడు మన పట్ల కూడా ఆయన ఎన్నో మేలు చేసినాడు. మరి ఆయన్ను ఘనపరుస్తున్నామా? వారిని శత్రువు సమూహము నుండి, వారి బంధకాల నుండి, వారి ఇబ్బందుల్లో నుండి వారిని విడిపించాడు. ఆ రోజు వారు ఏం చేస్తున్నారంటే దేవునికి కృతజ్ఞతలు చెల్లించారు. ఈ ప్రకారము వారు దేవునికి అర్పిస్తూ వచ్చారు, దేవునికి అర్పిస్తూ వచ్చారు. చూడండి, ద్వితీయోపదేశ కాండంలో దినవృత్తాంతముల గ్రంథంలో రెండవ అధ్యాయంలో ముప్పై రెండవ అధ్యాయంలో ఇరవై రెండవ వచనం చూస్తే దేవుని ప్రియులారా చూడండి, ఇరవై రెండవ వచనంలో గమనిస్తే, ఈ ప్రకారము యెహోవా హిజ్కియాను, యెరూషలేము కాపురస్తులను అష్షూరు రాజైన సన్హెరీబు చేతిలో నుండి ఆ అందరి చేతిలో నుండి రక్షించి అన్ని వైపులను వారిని కాపాడినందున అనేకులు యెరూషలేములో యెహోవాకు అర్పణలను, యూదారాజైన హిజ్కియాకు కానుకలను తెచ్చి ఇచ్చిరి. అందువలన అతడు అప్పటి నుండి సకల జనుల జనముల దృష్టికి ఘనత నొందినవాడాయెను. కనుక మనం ఘనపరచాలి. దేవుడు చేసినటువంటి మేలును బట్టి కృతజ్ఞతలు మనం చెల్లించబద్ధులమై ఉన్నాం. అలా చెల్లించటం మనకెంతో దేవునికి ఎంతో ఘనత, దేవునికి మహిమ. కాబట్టి ప్రియులారా, మరి ఆనాడు ఆ ప్రజలు ఆ విధంగా కృతజ్ఞతలు హృదయపూర్వకంగా కానుకలు సమర్పణ కలిగి దేవుని మందిరానికి తెచ్చినారు. ఈరోజు నీవు, నేను, మనందరం కూడా దేవునికి కృతజ్ఞత చెల్లించబద్ధులమై ఉన్నాము. ఎలాగో తెలుసా? దేవుడు నీవు దేవుడు చేసిన మేలును బట్టి దేవుని ఘనపరచాలి, కృతజ్ఞత కలిగి. ప్రియులరా, మనము ఏదైతే ప్రమాణం చేసుకుంటామో అన్న మాట మనం నెరవేర్చేవారిగా ఉండాలి. కాబట్టి నీవు కూడా, మనందరం కూడా ఆయనకు కృతజ్ఞత చెల్లించే వారంగా ఉంటున్నామా? చూడండి, దేవుడు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో జనవరి మాసం నుండి ఈ పన్నెండవ మాసంలో ఈ యొక్క ప్రియులరా ఈ దినం వరకు కూడా మనల్ని కాపాడాడే. అంతేకాదు ప్రియులరా, కాపాడుతూ ఆయన మనల్ని పోషిస్తూ, ఆయన మనల్ని పరామర్శిస్తూ, ఆయన మనల్ని మరి అన్ని విషయాల్లో ఆరో ఆరోగ్యము, ఆయుష్ను, స్వస్థత అన్నిటిలో పరిశుద్ధత కలిగి ఉండే విషయంలో కూడా ఆయన మనకు సహాయపడుతూ ఉన్నాడు. మరి ఆయనకి ఈ సంవత్సరం అంతా కూడా మరి మేలులు పొందుతూ వచ్చాం. కానీ మరి దేవుడు చేసిన మేలును బట్టి నీవు కృతజ్ఞత కలిగి ఉన్నావా? ఇది మనం పరిశీలన చేసుకోవాలి. దేవుని బిడ్డలంగా పరీక్షించుకోవాలి. కాబట్టి పరీక్షించుకొని ఇప్పుడైనా దేవుని ఘనపరచాలి, దేవుణ్ణి మహిమపరచాలి. దేవుడు ఇంతవరకు మనల్ని కాపాడినందుకు, దేవుడు ఇంతవరకు మనల్ని పోషించినందుకు, దేవుడు మనకి ఇంతవరకు ఆరోగ్యం ఇచ్చినందుకు, దేవుడు మనకి ఇంతవరకు సహాయం చేసినందుకు దేవుణ్ణి మహిమపరచాలి. అంతేకాదు ప్రియులరా, ఆనాడు ప్రజలు ఆ విధంగా దేవునికి కృతజ్ఞతలు, కానుకలు సమర్పణ కలిగి హృదయపూర్వకంగా యెరూషలేము మందిరంలోనికి వారు దేవుని ఆలయంలోనికి తీసుకొని వెళుతూ వచ్చారు. ఈరోజు నిన్ను వెండి బంగారాలు అడగట్లేదు. విరిగి నలిగిన నీ హృదయమే ఆయనకి ఇష్టమైన బలి. నీ హృదయపూర్వకమైన కృతజ్ఞత చెల్లిస్తున్నావా? ఈ సంవత్సరం అంతా కాపాడి చివరి మాసంలో, చివరి నెలలో, చివరి రోజుల్లో ఉంటూ వచ్చాం. మరి కృతజ్ఞత కలిగి ఉన్నావా? కృతజ్ఞత కలిగి ఉండాలి. అట్లా ఉండకపోతే దేవుని ఘనపరిచినట్లు ఎట్లా అవుతుంది? కాదు. అందుకనే ఇక్కడ చూడండి, ప్ర ప్రసంగి గ్రంథంలో ఐదవ అధ్యాయంలో ప్రియులరా, ప్రసంగి గ్రంథంలో ఐదవ అధ్యాయంలో దేవుని వాక్య భాగంలో నుండి మనం గమనిస్తే ప్రసంగి గ్రంథంలో ఐదో అధ్యాయంలో దేవుని వాక్యము ఈ విధంగా రాయబడి ఉంది. ప్రియులారా, నేను చదువుతాను, గమనించండి. నాలుగో వచనం, ప్రసంగి ఐదు నాలుగు ఐదు వచనాలు. నీవు దేవునికి మొక్కుబడి చేసుకొనిన ఎడల దానిని చెల్లించుటకు ఆలస్యము చేయకుము, బుద్ధిహీనుల యందు ఆయనకిష్టము లేదు.
నీవు మొక్కుకొని దానిని చెల్లించుము. నీవు మొక్కుకొని చెల్లించకుండా చెల్లించుట కంటే మొక్కుకొనకుండా ఉండుటయే మేలు. అర్థమైందా? కాబట్టి వారు ఏమాత్రం కూడా అలక్ష్యం, నిర్లక్ష్యం చేయలేదు. దేవుడు చేసిన మేలును బట్టి దేవుణ్ణి ఆరాధించారు, దేవుని ఘనపరిచారు, దేవునికి కానుకలు తెచ్చి దేవుని ఆలయంలో సమర్పించుకొని దేవుణ్ణి మహిమపరిచారు. కాబట్టి ఈరోజు నిన్ను కూడా అనేకమైన పరిస్థితుల నుంచి కాపాడాడు, పాపము నుంచి విడిపించాడు, పరిశుద్ధ జీవితం నీకు అనుగ్రహించాడు. మరి దేవునికి కృతజ్ఞత చెల్లిస్తున్నావా? సంవత్సరం అంతా కాపాడాడు. ఒకవేళ మొక్కుబడి చేసుకోకుండా ఉంటేనే మేలు, చెల్లించకపోతే. అందుకనే పరిశుద్ధమైన బైబిల్ గ్రంథంలో నూట నాలుగవ అధ్యాయము, కీర్తనల గ్రంథం నూట నాలుగవ అధ్యాయంలో ప్రియులరా, మరి అక్కడ కూడా భక్తుడైన దావీదు దేవుణ్ణి స్తుతిస్తున్నాడు. దేవుడు చేసిన మేలును బట్టి ఏమంటున్నాడంటే ఆయన మహిమపరుస్తున్నాడు. అందుకని నూట మూడు ఒకటి, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగములోనున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకము. కనుక దేవుడు చేసిన ఉపకారాల్లో మనం దేనిని కూడా మరవకూడదు. ఆయన నీ దోషములన్నీ క్షమించాడు, నీ సంకటములన్నీ కుదుర్చువాడు. ఆయన సమాధిలో నుండి నీ ప్రాణమును విమోచించుచున్నాడు, కరుణా కటాక్షములను నీకు కిరీటముగా ఇచ్చుచున్నాడు. చూశారా, దావీదు పట్ల దేవుడు చేసిన మేలును బట్టి దేవుణ్ణి స్తుతిస్తున్నాడు. తన ప్రాణంతో చెప్పుకుంటున్నాడు, నా ప్రాణమా యెహోవాకు సన్నుతించు, నా అంతరంగంలో ఉన్న హృదయమా ఆయన చేసిన మేలుల ఉపకారాలను మరవద్దు, ఆయన పరిశుద్ధ నామమును బట్టి సన్నుతించుము అని తన ప్రాణంతో యెహోవాకు స్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాడు, స్తోత్రములు చెల్లిస్తూ ఉంటున్నాడు. కనుక నీవు కూడా అనేక మేలు మేలు పొందుకున్నావు. చూడండి ప్రియులారా, రోమీయులకు రాసిన పత్రికలో మనం చూస్తే దేవుని యొక్క పరిశుద్ధమైన బైబిల్ గ్రంథంలో నుండి రోమీయులకు రాసిన పత్రికలో ఐదవ అధ్యాయంలో దేవుని వాక్య భాగంలో నుండి గమనిస్తే చూడండి ప్రియులారా, పన్నెండవ వచనాన్ని నేను చదువుతాను. ఇట్లుండగా ఒక మనుషుని ద్వారా పాపము, పాపము ద్వారా మరణమును లోకంలో లోకంలో ఎలాగూ ప్రవేశించెనో అలాగుననే మనుషులందరూ పాపం చేసినందున మరణము అందరికీ సంప్రాప్తమైంది. అంటే వాస్తవంగా మనం పాపం చేసినాం, మరణానికి పాత్రులుగా ఉన్నటువంటి మనలను ఆయన ఏం చేశాడు? ఆ పాపముల నుండి మనల్ని విమోచించాడు, శాపముల నుండి మనల్ని విమోచించాడు. ఎలాగో తెలుసా? చూడండి ప్రియులారా, మత్తయి సువార్తలో తొమ్మిదవ అధ్యాయంలో చూస్తే చూడండి, తొమ్మిదవ అధ్యాయంలో ఆ రెండవ వచనాన్ని నేను చదువుతాను. ఇదిగో జనులు పక్షవాయువుతో మంచము పట్టి ఉన్న ఒకని ఆయన యొద్దకు తీసుకొని వచ్చిరి. యేసు వారి విశ్వాసమును చూసి, కుమారుడా, నీ పాపములు క్షమించబడి ఉన్నవి అని పక్షవాయువు గలవానితో చెప్పెను. చూసారా, దేవునికి పాపముల నుండి విడిపించే అధికారం ఆయన దగ్గర ఉన్నది కనుక పాపములు క్షమించబడి ఉన్నవి అని చెప్తున్నాడు. చూసారా, వాని పాపములే కాదు, నీవు నేను లోకములో పాపములో శాపములో ఉన్న మన పాపములు కూడా క్షమించుట కొరకై ఈ లోకానికి జన్మించి, యెషయా గ్రంథంలో మనం చూస్తే ఆరో అధ్యాయం తొమ్మిదవ వచనంలో ప్రియులరా, ఆయన కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా ఈ లోకానికి వచ్చి లోకంలో పాపంలో శాపంలో ఉన్నటువంటి మన పాపములను ఆయన మీద వేసుకొని మన పాపముల నుంచి మనల్ని విడిపించాడు, విమోచించాడు, గొప్ప రక్షణ ఇచ్చాడు. కనుక మనం కూడా మరి ఈ సంవత్సరం అంతా దేవుడు కాపాడి ఆయన కృపలో భద్రపరిచి క్షేమాన్నిచ్చి పాపం నుండి పరిశుద్ధతలో మనల్ని ఉంచిన దేవునికి కృతజ్ఞతలు చెల్లించాలి. అంతేకాదు ప్రియులారా, ఇంకా ఎఫెసీయులకు రాసిన పత్రికలో ప్రియులారా ఎఫెసీయులకు రాసిన పత్రికలో మనం చూడండి, ఒకటో అధ్యాయము మూడో వచనంలో చదివితే చూడండి ప్రియులారా, ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయంలో మూడవ వచనాన్ని నేను చదువుతాను ప్రియులారా, గమనించండి. మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క తండ్రి యొక్క దేవుడు స్తుతింపబడునుగాక. ఆయన క్రీస్తునందు పరలోక విషయములో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదాన్ని మనకు అనుగ్రహించాడు. తా ఎట్లనగా తన ప్రియుని యందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృప మహిమకు కీర్తి కలుగునట్లుగా మనం ఆయనకు కృతజ్ఞత చెల్లించాలి. ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదాన్ని దేవుడు మనకిచ్చాడు. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు వారికి చేసిన మేలును బట్టి అర్పణలు, కానుకలు, మొక్కుబడులు వారు ఏదైతే ప్రమాణం చేసుకున్నారో దేవునితో అది వారు చెల్లించారు. ఒకవేళ చెల్లించకపోతే మొక్కుకొని ఉండుటయే, మొక్కుకొనకుండా ఉండుటయే మేలని ప్రసంగి గ్రంథంలో ఐదో అధ్యాయంలో నాలుగో వచనం ఐదో వచనం తెలియజేస్తూ ఉన్నాడు. కాబట్టి దావీదు నా ప్రాణమై యెహోవాను సన్నుతించుమని దేవుని కృతజ్ఞతలు చెల్లించాడు. అంతేకాదు ప్రియులారా, మనం చూస్తే మరి అందరూ కూడా పాపం చేసినారు. ఐదు రోమా పన్నెండులో పాపం వలన వచ్చు జీతం మరణం. అయితే ఆ మరణం నుండి మనల్ని విడిపించటానికి, పాపములను క్షమించటానికి మత్తయి సువార్త తొమ్మిది రెండులో ప పక్షవాయువు గల వాని పాపాలు ఎలాగైతే క్షమించాడో ఆయన క్రీస్తు రక్తం చేత మన పాపములకు ప్రాయశ్చిత్తము కలుగుజేశాడు. కనుక మనం స్తుతించాలి. అంతేకాదు, ఆ పరసంబంధమైన ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదాన్ని కూడా మనకి ఇవ్వటానికి ఇష్టపడ్డాడు. ఎంత గొప్ప ప్రేమమయుడో చూసారా.
కనుక ఆ ప్రేమామయుడు చేసిన మేలును బట్టి, ఆ కరుణామయుడు చేసిన మేలును బట్టి, ఆ కృప కలిగిన దేవుడు మన పట్ల చూపిన మహా గొప్ప కృపను బట్టి మనం కూడా దేవునికి కృతజ్ఞత చెల్లించాలి. కాపాడినందుకు, పోషించినందుకు, పరామర్శించినందుకు, ఏమి చేసినా కూడా ఆయన మేలులు మనము, ఆయన రుణం మనం తీర్చలేం. కనుక ఈ సాయం ఈ ఈరోజు దేవుడు ఇంతవరకు మనల్ని కాపాడినాడు కనుక మనం కూడా దేవుణ్ణి కృతజ్ఞతలు కలిగి దేవుని స్తుతిద్దాం. ఇంకా ప్రియులారా, పాపములో ఉన్నవారుంటే పాపంలో నుండి నిన్ను విడిపించడానికి యేసయ్య ఈ లోకంలో జన్మించాడు. ఇంకా ఎంతకాలం నువ్వు పాపములో ఉంటావు? పాపమును ఒప్పుకో. నీ పాపాలు పక్షవాయువు గలవాని పాపాలు క్షమించినట్లుగా నీ పాపాలు కూడా క్షమిస్తాడు. నిన్ను కూడా నిత్యరాజ్యంలోనికి చేరుస్తాడు. ఆయన పరలోకాన్ని ఇస్తాడు, పరసంబంధమైన ఆశీర్వాదాన్ని ఇస్తాడు. ఈ ఆశీర్వాదాన్ని పోగొట్టుకోవద్దు, తృణీకరించొద్దు. ఇప్పుడే చిన్న ప్రార్థన చేసుకో. దేవుడు నీకు అటువంటి ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదాన్ని దేవుడు నీకు అనుగ్రహించునుగా. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవానికి స్తోత్రాలు. నీ ప్రజలైన వారు మీరు చేసిన మేలును బట్టి వారు దేవుని ఆలయానికి వెళ్ళి కృతజ్ఞతలు, ఆ కానుకలు సమర్పించుకుంటూ వచ్చినారు. ప్రభువా, నా జీవితంలో, మా జీవితంలో కూడా మీరిచ్చినటువంటి పాపక్షమాపణ, మీరిచ్చినటువంటి గొప్ప రక్షణను బట్టి మేము కూడా గత మాసములన్నీ కాపాడి ఈ చివరి మాసంలో ఎంతవరకు మమ్మలను కాపాడుతూ వచ్చినందుకు స్తోత్రములు చెల్లిస్తూ ఉంటున్నాను. ప్రభువా, ఈ దినం ప్రార్థించమని నాయన మరి కోరినటువంటి నీ ప్రియులు సురేష్ కొరకు ప్రార్థిస్తున్నాం. తోడై ఉండి తన అవసరతల అక్కర్లన్నీ తీ తీర్చమని ప్రార్థిస్తున్నాం. వారిని వారి కుటుంబాన్ని గొప్ప రక్షణ కార్యం జరిగించు. రాజారావు కొరకు ప్రార్థిస్తున్నాం ప్రభా, తోడుగా ఉండు, సహాయం చేయం. దేవా, మణిబాబు కొరకు ప్రార్థిస్తున్నాం, అవసరతలు అక్కలు తీర్చు. మీరు మీరు ఎరుగుదురు ప్రభా, ప్రతి అవసరతను అక్కరను మీరే తీర్చి మీరు మహిమ పొందమని ప్రార్థన చేస్తున్నాం. అలాగే లలిత కొరకు ప్రార్థిస్తున్నాం, ఆ బిడ్డ విషయంలో కనికరం చూపించు. జయరాజు కొరకు ప్రార్థిస్తున్నాం, సహాయం చేయం. అశోక్ కొరకు ప్రార్థిస్తున్నాం, కృప అనుగ్రహించు. కిషోర్ స్వామి కొరకు ప్రార్థిస్తున్నాం, సహాయం చేయి. మోహన్ రావు కొరకు ప్రార్థిస్తున్నాం, కృప అనుగ్రహించు. పాల్ రక్షణ దయచేయండి. శ్రీనివాసుల కొరకు ప్రార్థిస్తున్నాం. ఇంకా ప్రభు, నీ బిడ్డలు ఎవరైతే ప్రార్థించమని కోరుతూ వచ్చినారో వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకొని దీవించి రక్షణ దయచేసి కృతజ్ఞత కలిగి దేవుని మహిమపరిచే విధంగా, దేవుని ఘనపరిచే విధంగా సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. అందరికీ ప్రైజ్ the lord.